నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు exercise ఏంటంటే మణికంఠ ఫస్ట్ వీడియోకి ఇప్పటికి చూడండి, వెన్ను చూడండి చక్కగా అయింది. ఇప్పుడు చేస్తుండు చూడండి exercise. ఇగో కాళ్ళు కూడా చాలా తేడా వచ్చింది. చేసి చూపిమని హాయ్ చెప్పాలి.
హాయ్ అందరికీ.
ఓకే అండి, ఇట్లాంటి పిల్లలకి ఎంత చేస్తే అంత వస్తుందండి. నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే మనం చేసే ఓపికతో కొంచెం ముచ్చట పెట్టే బదులు కొంచెం exercise చేసుకుంటే మన పిల్లలకు వస్తుందండి. కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి అంతే. వాళ్ళకి మనము ఎట్లా అయితే చేస్తారనేది అట్లా చేయాలి మనం. ఇప్పుడు మణికంఠ ఎక్కువ సెల్లు టీవీ చూస్తాడు అన్నట్టు, వాడికి అవి పెట్టి నేను ఎక్సర్సైజులు చేపిస్తా. చెయ్యి నాన్న, నువ్వు చెయ్యి, నేను మాట్లాడతా, సరేనా? స్ట్రైట్గా లేవాలి. ఇప్పుడు కాసేపు చేపిస్తా అండి. కా ఒక టైం అనేది పెడతా నేను. ఒక పది నిమిషాలు పావు గంట నేను సెల్ ఇస్తా అని అంటే చేసాడు. ఇప్పుడు ఆ సెల్లు కూడా అడగట్లేడండి. ఓన్లీ టీవీలో సాంగ్స్ పెట్టుకుంటూ ఎక్సర్సైజులు చేస్తాడు. గేమ్ ఆడతాడు బాగా. ఏం గేమ్ అది? బేబీ బస్ ఆడతాడండి. మళ్ళా వీడియోస్ డౌన్లోడింగ్ చే అంటే సెట్ చేయడం అవన్నీ వచ్చు మణికంఠకి. చూడండి వెన్ను ఎంత చక్కగా వస్తుందో exercise చేయడం వల్ల. నేను ఇక ముందు ముందు కూడా మణికంఠకి ఎలా లేపడం స్టార్ట్ చేసినా, ఎలా ఎక్సర్సైజులు చేసినా అవి కూడా నేను చూపిస్తానండి నీకు మీకు ముందు ముందు వీడియోస్లలో. ఓకేనా మణి? అట్లుండు. కాళ్ళు లేబట్టు, ఇప్పుడు కాళ్ళు లేబట్టు, ఆపాలి ఇట్లా. One two three four five six seven eight nine ten.
అందుకు లేస్తున్నా.
One two three four five six seven eight nine ten. మంచిగా పెట్టినాను. అలా ఒక చెల్లి అయితే అడిగిందండి, చేపించి చూపించాక ఇంకా నువ్వు మణికంఠకి ఏమేమి చేపించావు అని. ఆ వీడియో అయితే మీ ముందుకు వస్తుంటాయి ముందు ముందుకి. ఇలానే మణికంఠని వీడియోస్ చూడండి. అమ్మో చేయమని చెయ్యి.
నువ్వు కాలు పైకి పెట్టుకుంటే
చూడండి, అప్పుడైతే అసలు కదలడం రాకపోయేది, భయపడే. ఫస్ట్ చూడండి ఒక వీడియో ఉంటుంది మణికంఠది, ఆ వీడియోకి ఈ వీడియోకి ఎంత తేడా ఉందో. క్యాంపు గురించి ఒక బ్రదర్ అడుగుతున్నాడు కదనండి, మీ ఊర్లో పిఆర్పి వాళ్ళు ఉంటే వాళ్ళని కలవండి, కలిస్తే మీ పేరు నమోదు చేస్తారు. ఈ వీలాంటి పిల్లలకి మన వికలాంగుల సర్టిఫికెట్ ఉంటేనే క్యాంపులో పేరు వస్తుందండి. అది కూడా నేను ఒక వీడియో చేస్తాను చూడండి. ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మణికంఠకి ఎక్సర్సైజ్లు ఇవన్నీ లేట్ అవుతుంది. నేను ఒకరోజు వీడియో చేస్తానండి, అది కంపల్సరీగా చేస్తాను నేను అది వీడియో. అంతే, ఇంకా అవి మన వికలాంగుల సర్టిఫికెట్ ఉంటే చాలు, అందులో మేడం వాళ్ళ దగ్గర మనం పేరు నమోదు చేసుకోవాలి. అప్పుడు మనం క్యాంపు పెట్టినప్పుడు మనల్ని పిలుస్తారు అన్నట్టు, పిలిస్తే అవి పేరుంటేనే ఇస్తారు. మనీ లేనా పేరుంటేనే ఇస్తారండి. నేను ఒకరోజు వీడియో చేస్తాను, రేపు కుదరదు నాకు, ఎల్లుండి చేస్తాను. ఎందుకంటే రేపు నాకు బ్రహ్మంగారి ఆరాధన ఉంది, రేపు కుదరదు, ఎల్లుండి చేసి పెడతాను. చాలు మనీ, ఇట్లా మోకాళ్ళ మీద మళ్ళీ నడవాలి, మళ్ళీ లేవాలి. చూడండి కాళ్ళు ఎట్లా వస్తున్నాయో. మోచేతులు పెట్టొద్దు, చేతుల మీద పెట్టాలి బరువు అనేది. ఓకే, ఇలా చెప్పడం వల్ల మంచి నరాలకు బలము, బొక్కలకు, బోన్స్కి అంత బలం వస్తుంది. మణికంఠకి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెడుతున్నా అండి, అందుకనే కొంచెం ఇలా ఉన్నాడు. బోన్స్ చొరవ దాపమన్నారు కదా, మస్తు దాపినమండి చిన్నప్పుడు.
నన్ను ఎంతగానో
వారానికి మూడు సార్లు దాపించినాం, కీమా కర్రీ అన్నీ పెట్టామండి. ఇంక ఇప్పుడైతే పడితే తింటారు, లేకపోతే లేదు. లేమని పైకి లే. ఓకే అండి, మణికంఠ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మణికంఠని ఇంకా ఇంకా ఇలానే ఆశీర్వదించండి. మీ అందరి ఆశీస్సులు చాలా చాలా గొప్పవి, ఎందుకంటే మీ అందరి ఆశీస్సుల వల్లనే మణికంఠ ఇలా క్యూర్ అయ్యాడని, మీ మంచి మంచి కామెంట్ల వల్ల మణికంఠకి ఎనర్జీ బాగా వస్తుంది. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి.
నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు thanks అండి. ఇంకా ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మణికంఠ నడిచి గెట్ టుగెదర్ పెట్టుకోవాలి మీతో అందరితో.
అవునండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. నన్ను ఇలాగే ఇంకా సపోర్ట్ చేయండి.
Thank you. Flying kiss.